சமால் மேம் ரவு ரவு சமால் மேம் எஸ் அவ டோனி కదిరి మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నిర్వహించబడుతోంది అందులో భాగంగా గతంలో అవిశ్వాసానికి ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచినటువంటి కౌన్సిలర్సు మాకు మద్దతు తెలిపి అవిశ్వాసంలో నెక్కే విధంగా తోడ్పడినారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ఆయన ప్రభుత్వం మీద అదే రకంగా భవిష్యత్తు రాజకీయాలకు ఆదర్శంగా నిలుస్తున్నటువంటి యువ నాయకులు నారా లోకేష్ గారి నాయకత్వం మీద అపారమైనటువంటి నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరాలని వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది అందులో భాగంగానే ఈ రోజున వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఈనం గుచ్చుకున్నటువంటి పరిస్థితుల్లో మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఏ నమ్మకంతో అయితే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావచ్చు అదే రంగ నారాయణ లోకేష్ బాబు గారి నాయకత్వం కావచ్చు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు కావచ్చు అవన్నీ కూడా నిలబెట్టుకునే విధంగా స్థానికంగా నేను కూడా వాళ్ళకు అనుగుణంగానే వాళ్ళకి ఇచ్చినటువంటి మాట కట్టుబడి వాళ్ళది ఏదైతే బాధ్యత ఉందో భవిష్యత్తు గురించి రాజకీయాలు ఆ బాధ్యత కూడా పూర్తి స్థాయిలో నమ్మకం ఏదైతే నా మీద పెట్టినారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండానే వాళ్ళని నిలబెట్టుకుంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈ రోజున మున్సిపాలిటీలో అభివృద్ధి కుంటుపడింది కుంటుపడినటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకోవాలనే సత్సంకల్పంతో వారందరూ కూడా రోజున పార్టీలో ప్రభుత్వంలో చేరుతూ ఉన్నారు నిజంగా ఒక మంచి ఆలోచన ఇది ఎందుకంటే స్థానిక సంస్థలు ఒకరుండి అధికారంలో ఇంకొకరుంటే డెడ్లాక్ సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది ఇంట్లో కూడా అంటే లాక్ సిచ్యువేషన్ అంటే నిర్ణయాలు అమలు చేయడంలో లేదంటే అభివృద్ధి సంక్షేమం అమలు చేయడంలో కొంతవరకు ఇబ్బందుల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు పరిపాలనలో ఎప్పుడు కూడా నిత్యం నిత్యము కనపడుతూనే ఉంటాయి అందులో భాగంగానే గత పాలకులను చూస్తే మొదటి నుంచి కూడా వీరందరూ కూడా గత చైర్మన్ వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఆయన పరిపాలనను వ్యతిరేకించినటువంటి వాళ్ళు అసమర్థ పరిపాలన వాటన్నిటికీ వ్యతిరేకంగానే వీళ్ళు అప్పటి నుంచి గలం ఇప్పుతూనే వస్తూ ఉన్నారు ఈ రోజున అవకాశం వచ్చింది ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు ఆ మంచి నిర్ణయంలో భాగంగా వారందరూ కూడా మమ్మల్ని బలపరచడానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి వారందరూ ముందుకు వచ్చినారు వారందరి సమిష్టి నిర్ణయమే మర మర్నాడు జరగబోయే ఎన్నికల్లో చైర్పర్సన్ ఎంపిక కావచ్చు వైస్ చైర్మన్ ఎంపిక కావచ్చు జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము కాబట్టి ఏదైతే నమ్మకంతో వాళ్ళు ఈరోజు నమ్మకం మమ్మల్ని వచ్చినారు మా దగ్గరకు వచ్చినారు మా పార్టీలో చేరినారు వారందరినీ నమ్మ నమ్మకాన్ని బొమ్ము చేయకుండా వాళ్ళందరి అభిప్రాయాలను గౌరవిస్తూనే నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం మీలో కూడా ఒక యాంబీ ఉంది ఎవరు వస్తారో ఎవరు రారో కదికుండ ప్రసాద్ మెడ కందికుండ ప్రసాద్ చాలా చూసినాడు మెడగ చుట్టుకునేటువంటి పెద్ద సమస్యలేం కాదు ఇవన్నీ చాలా ఎన్నికలు పోటీ చేసినాం చాలా ఎన్నికలు చూసినాం ఈ కదిరి నియోజకవర్గంలో మాదొక చరిత్ర రాజకీయాలు ఇన్ని ఎన్నికలు ఎవరు పోటీ చేయాలా ఇన్ని సంక్షోభాలు ఎవరు ఎదుర్కోలే ఇన్ని ఇబ్బందులు ఎవరు ఎదుర్కోలే కాబట్టి ఇది చాలా ಎಕ್ಸ್ಪ್ರೆಸ್ ಹೈವೇ ಇಂಥ ಪೂರ್ತಿ ರುಚಿ ಚೂಡಲೇ ಪ್ರಜಲ್ ಕೂಡ